Srirama జయం. ఏకాదశి ప్రతి నెలలో వచ్చేటటువంటి ఒక విశేషమైనటువంటి తిథి, నెలలో రెండుసార్లు వచ్చేటటువంటి తిథి. కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి నాడు మనం ఏకాదశి నియమాలు పాటిస్తే ఆజ్ఞాచక్రం పరిశుద్ధమవుతుంది. అలాగే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాటి వ్రతాలని, నియమాలని, పద్ధతులను అనుసరించినట్లయితే మన అనాహత చక్రం అలాగే విశుద్ధ చక్రం ఇవి రెండు పరిశుద్ధమవుతాయి. మరింత ప్రత్యేకంగా విశుద్ధ చక్రం పరిశుద్ధమవుతుంది అంటుంది యోగశాస్త్రం. ఏది చేసినా శాస్త్రబద్ధంగా యోగ ప్రమాణాన్ని అనుసరించి పాటించినట్లయితే, ఆచరించినట్లయితే, అనుసరించినట్లయితే ఆ ప్రయోజనాన్ని సంపూర్ణంగా మనం సాధించగలుగుతాం. అలాగే యోగము అంటే ఏమీ చేయకుండా ఉండగలగడం అనేటటువంటి చరమస్థితిలో భౌతికంగా ఏ పదార్థాన్ని తినకపోవడం, ఇది ఏకాదశి వ్రతానికి సంబంధించిన మొదటి నియమం. తీసుకోకపోవడం అంటే ఇవ్వడం అనే విధిని అనుసరించవలసి ఉంటుంది. పాప విమోచన్ ఏకాదశి, అందులోనూ స్మార్త పక్షానికి సంబంధించిన పాప విమోచన్ ఏకాదశి, ఇది ఈనాటి విశేషం. తిథిద్వయం, తిథి వ్యాప్తి, తిథి లుప్తం, ఇలా వివిధ రూపాలలో తిథిని మనం పంచాంగాల ద్వారా తెలుసుకుంటూ ఉంటాం. దినత్రయం అనే పేరిట ఒక్కొక్కసారి ఆ తిథి ప్రమాణాన్ని అనుసరించి మూడు రోజులు కూడా తిథి, మొదటి రోజు సూర్యోదయం, రెండవ రోజు రోజంతా కూడా, మూడవ రోజు సూర్యోదయ సమయానికి కొన్ని సెకండ్ల పాటైనా ఉండవచ్చు. దిన ప్రమాణాన్ని అనుసరించి తిథి యాభై ఏడు ఘడియల నుంచి అరవై రెండు అరవై మూడు ఘడియల మధ్యన సంచారం చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి రెండు సూర్యోదయాల వేళలలో కూడా సూర్యోదయ సంబంధంగా తిథి స్పర్శ ఉండకపోవచ్చును. అలాంటివి ఏర్పడినప్పుడు అవమా అంటుంది జ్యోతిష శాస్త్రం. ఇందులో స్మార్త, వైష్ణవ అనే రెండు విధానాలు ప్రత్యేకంగా ఈ ఏకాదశి వ్రతానికి సంబంధించిన నియమాలను అనుసరిస్తూ ఉండగా, పూర్వ దిన సంధితో లేదా పరదిన సంధితో ఈ రెండు మార్గాలు వేరువేరుగా ఉంటాయి. స్మార్త, వైష్ణవ, అలాగే వైష్ణవ సంబంధితంగా కొంతవరకు మధ్వధర్మం, ఇలా మూడు ధర్మాలు కూడా సనాతన సంప్రదాయంలో చెప్పబడి ఉండగా, ఈ మూడింటిలో ఈ దినత్రయం కానీ అవమ కానీ ఏర్పడినప్పుడు పూర్వదిన సంబంధంగా ఉండేటటువంటి స్పర్శతో ఏకాదశి వ్రతాన్ని పాటించేటటువంటి సందర్భం స్మార్తులకు ప్రత్యేకం. స్మృతి అనగా వేదం. స్మృతిలో చెప్పబడిన ధర్మాన్ని, వేదంలో చెప్పబడ్డ ధర్మాన్ని పాటించేటటువంటి ఈ స్మార్త ధర్మావలంబులకు శైవ, వైష్ణవ లేదా ద్వైత, విశిష్టాద్వైత, ద్వైత అనే ధర్మాలకు అతీతంగా అంతా ఒక్కటే, అన్నీ ఒక్కటే అనేటటువంటి శాస్త్రమే ప్రమాణం. అలాంటి వారికి సంబంధించి ఈనాటి విశేషం ఏకాదశి ఉపవాస వ్రతాన్ని పాటించాలి. ఇందువలన విశుద్ధ చక్రం పరిశుద్ధమవుతుంది. అలాగే ఆదివారం కనుక ఉపవాస వ్రతం చేయడం, మౌన వ్రతాన్ని అనుసరించడం, దాన కర్మ పాటించడం అనే మూడు ఆదివారం నాటికి చెప్పబడినటువంటి ప్రత్యేక విధులు, నియమాలు. మౌన వ్రతం ఆదివారం బలాన్ని మనలో పెంచుతుంది. అలాగే ఉపవాస వ్రతం శారీరకంగా కొంత సత్తువను తగ్గించినా కూడా మనోబలాన్ని రెట్టింపు చేస్తుంది. ఈ రెండింటితో పాటుగా పాటించేటటువంటి మూడవ నియమం ఆదివారానికి సంబంధించిన మూడు విధాలుగా చెప్పబడ్డ నియమాలలో మూడవ నియమం దాన నియమం. మన వద్ద ఉన్న వస్తువులను ఎదుటివారికి వారి వారి అవసరాలను గుర్తించి మనలో ఉన్నటువంటి దాన శక్తికి సంబంధించిన సంకల్పం మేరకు మాత్రమే దానంగా ఇవ్వాలి. అప్పు చేసి దానంగా ఇవ్వకూడదు. మనసును కష్టపెట్టుకుని దానంగా ఇవ్వకూడదు. మన వద్ద ఉన్న వాటిలో సంతృప్తి మేరకు ఎదుటివారి అవసరాన్ని గుర్తించి అందజేసినట్లయితేనే అది సవ్యమైన దానం అవుతుంది. ఆదివారం నాటి త్రివిధ నియమాలలో ఉపవాసం, మౌనం, దానం మూడు నియమాలు పాటిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.